గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా మారుతున్నాయి. అధికార వైసీపీ మేమంతా సిద్ధం పేరుతో జనంలోకి వెళ్ళిపోతుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ప్రజల మధ్యకు వచ్చి మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా తమ తమ యాత్రలకు ప్లాన్ గీసుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం చూస్తున్నాము. వాతావరణం అయితే రాజకీయ వేడి చాలా బలంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. అయితే కొన్ని రోజులుగా మనం టీవీ కొన్ని సర్వేలు మీ ముందుకు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే కొన్ని కీలకమైనటువంటి సెగ్మెంట్స్ గురించి మనం చర్చించుకుంటున్నాం గత కొన్ని రోజులుగా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కీలకమైన స్థానాల్లో ఏ పార్టీ గెలుపు బాట ఎగరవేయబోతుంది, ఏ పార్టీకి ఎక్కువ ఛాన్స్ ఉండబోతుంది, వాటి గురించి మనం చర్చ చేస్తే కనుక ఇందులో నెల్లూరు సిటీ నియోజకవర్గం గురించి కూడా మనం చర్చించుకోవాలి. ఇక్కడ మాజీ మంత్రి నారాయణ గారు నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్నారు కూటమి తరఫున. ఇక వైసీపీ తరఫున ఖలీల్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళకి సంబంధించి ఎవరికి గెలుపు అవకాశం ఉందో మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు చాలా సర్వేలు మనం చూసాం ఇప్పటి వరకు చాలా సర్వేలు మనం చూసాం కొన్నేమో వైసీపీకి అనుకూలంగా ఉంటే మరికొన్ని సర్వేలు కూటమి వైపు నిలిచిన పరిస్థితి ఉంది. సో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నెల్లూరు సిటీలో ఇక్కడ నారాయణ గారికి బలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వైసీపీగా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్ గారికి బలాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి గెలుపు అవకాశాలు ఉన్నాయో ముందుగా డిస్కస్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఇక నారాయణ గురించి మనం మాట్లాడుకుంటే ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు. గతంలో గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఇటు అమరావతి నిర్మాణానికి ఆయన ఏ విధంగా కీలక భూమిక పోషించారో మనందరికీ తెలిసిన విషయమే. నెల్లూరు సిటీ ఆయన అక్కడ అభివృద్ధికి పాటుపడుతూనే, అంటే లోకల్గా అక్కడ నెల్లూరు సిటీలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే మున్సిపల్ శాఖ మంత్రిగా అమరావతి నిర్మాణానికి ఆయన ఏ విధంగా పాటుపడ్డారో మనందరికీ తెలిసిన విషయమే. అమరావతి నిర్మాణానికి సంబంధించి రైతుల నుంచి భూమి సేకరించడం కావచ్చు, అమరావతి నిర్మాణాలు ప్రారంభించడం కావచ్చు. సో అంటే అమరావతి ఒక విజన్తో ఆయన చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఎంత వేగంగా అడుగులు వేసి నిర్మాణాలు ప్రారంభమయ్యాయో మనం చూసాం. రైతుల కళలో ఆ రోజు ఆనందం కనిపించింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎలా ఉందంటే అమరావతిలో పూర్తిగా బీడుబారిన పరిస్థితి కనిపిస్తుంది. పిచ్చి మోకలతో అక్కడ అమరావతి ఏదైతే నిర్మాణాలు చేపట్టారో ఆ పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి తీవ్ర వ్యతిరేకత ప్రస్తుత వైసీపీ మీద కనిపిస్తోంది. సో మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు ఉంటేనే అమరావతి రాజధాని నిర్మాణం అనేది చాలా వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుంది, మళ్ళీ మా బతుకులు మారుతాయని చెప్పి వాళ్ళందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. నారాయణ గారు గెలవాలి, మళ్ళీ అమరావతి నిర్మాణం జరగాలి, మళ్ళీ మా కలలు సాకారం వైపుగా అడుగులు పడాలని చెప్పి వాళ్ళందరూ ఒకవైపు కోరుకుంటున్నారు. ఇటు అమరావతి నిర్మాణాన్ని కొనసాగిస్తూ, రాజధాని నిర్మాణాన్ని కొనసాగిస్తూ ఏ విధంగా అయితే కీలక పాత్ర పోషించారు నారాయణ గారు. అటు నెల్లూరు సిటీగా అంటే లోకల్లో తన పుట్టి పెరిగినటువంటి ఆ ప్రాంత అభివృద్ధికి, అక్కడి ప్రజల సంక్షేమానికి కూడా అంతే ధీటుగా ఆయన కృషి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్యారలల్గా ఇటు అమరావతి ఇటు నెల్లూరు సిటీని ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ ముందుకు పోయారు మాజీ మంత్రి నారాయణ గారు. నెల్లూరు సిటీలో అభివృద్ధి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే అక్కడ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఫుట్పాత్లు కావచ్చు, తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ఇట్లా ఒకటేమిటి అన్ని రకాల ఈ పార్కుల సుందరీకరణ కావచ్చు, ఇలాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ఇప్పటికీ ఆ డెవలప్మెంట్ అలాగే ఉంది. నారాయణ గారు ఓడిపోయినప్పుడు చాలామంది బాధపడ్డారు, ఇంత డెవలప్ చేసి ఓడిపోయారు అంటే. వైసీపీ హవా రెండు వేల పంతొమ్మిదిలో నడిచింది, ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి. వైసీపీ చాలా కీలకంగా అక్కడ విజయం సాధించినటువంటి పరిస్థితుల్లో కూడా కేవలం రెండు వేల ఓట్ల లోపే ఆయన ఓడిపోయిన పరిస్థితి ఉంది. అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు మాజీ మంత్రి వారి మీద గెలిచారు స్వల్ప తేడాతో, వందల్లోనే అంటే పంతొమ్మిది వందల చేంజ్ అట్లా వచ్చినట్టుంది. సో ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. సో డెఫినెట్గా ఈసారి నారాయణ గారు గెలవబోతున్నారు, ఎందుకంటే గతంలో చేసిన అభివృద్ధే ఈ రోజుగా మాట్లాడుకుంటున్నారు. అనిల్ కుమార్ గారు అక్కడ గెలిచినా కానీ అభివృద్ధికి ఎక్కడా పాటుపడలేదు. కేవలం సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి డబ్బులు వేయటం తప్పించి నెల్లూరు అభివృద్ధిని, నెల్లూరు ప్రజల స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఏమాత్రం అడ్రస్ చేయలేదు. ఇప్పటికీ నారాయణ గారు చేసిన అభివృద్ధి గురించే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాట్లాడుకుంటారంటే ఎంతటి బలమైన ముద్ర అక్కడ ఆ నియోజకవర్గంలో నారాయణ గారు వేశారో మనకు అర్థమవుతుంది. ఒకవైపు నెల్లూరు అభివృద్ధికి పాటుపడుతూనే మరొక వైపు ఇటు అమరావతికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమం కూడా ముందుకు పోయిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఎటు చూసినా సరే ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి నారాయణ గారు గెలిచే అవకాశం ఇక ఫిక్స్ అయిపోయింది, ఫైనల్ అయిపోయింది. మెజారిటీ ఎంత వస్తుంది? నారాయణ గారి గెలుపు నల్లరి మీద నడికే అని చెప్తున్నారు. ఇక మెజారిటీ ఎంత వస్తుందన్న దానికి సంబంధించి ప్రస్తుతం ఆ నియోజకవర్గంలో ప్రజలు చర్చించుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మళ్ళీ నారాయణ గారు రావాలి, మళ్ళీ ఆగిపోయిన అభివృద్ధి నారాయణ గారు కొనసాగించాలి అన్న చర్చ పెద్ద ఎత్తున స్థానిక నాయక ప్రజల నుంచి, ఆ టీడీపీ కేడర్ నుంచి కావచ్చు, మూడు పార్టీల కేడర్ నుంచి కూడా సో డెఫినెట్గా వస్తుందని చెప్తున్నారు. ఇక వైసీపీ గురించి మనం మాట్లాడుకుంటే కనుక వైసీపీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ ఉన్నారు. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో నారాయణ గారి మీద గెలిచింది మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు. అనిల్ కుమార్ గారు స్వల్ప తేడాతోనే ఆయన గెలిచారు. అయినప్పటికీ కూడా ప్రజలు ఏమాత్రం పట్టించుకోలేదు, అభివృద్ధిని గాలికి వదిలేశారని చెప్పారు. సో ఈసారి కూడా నారాయణ మీద మాజీ మంత్రి అనిల్ కుమార్ పోటీ చేస్తే తుక్కు తుక్కుగా ఓడిపోతాడు అన్న చర్చ చాలా సర్వేలో కూడా బయటపడింది. అనిల్ కుమార్ యాదవ్ గారు ఓటమి తప్పదు అని భావించే వైసీపీ అధిష్టానం ఆయన్ని ఎంపీగా, నరసరావుపేట ఎంపీగా పంపించిన పరిస్థితి ఉంది. సో అక్కడ పోటీ చేయడానికి నారాయణ గారిని తట్టుకుని గట్టిగా నిలబడే నాయకుడు వైసీపీలో ఆ నియోజకవర్గంలో లేడన్న చర్చ పెద్ద ఎత్తున ఉంది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నా ముందుకొచ్చి నిలబడే పరిస్థితి లేదు. అరే ఓడిపోయే స్థానానికి మనం ఎందుకు నిలబడాలి, మనల్ని బలిపశువు చేయడానికా అని చెప్పి ఇలాంటి వాదన జరిగి ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అక్కడ ఒక మైనార్టీని పెడితే ఎంతో కొంత యూజ్ ఉంటుంది, ఎందుకంటే నెల్లూరు సిటీలో మైనార్టీ ఓట్ బ్యాంకు కొంత ఎక్కువగానే ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా వైసీపీకి కలిసి వస్తుందని చెప్పేసి మైనార్టీ నాయకుడిని పెట్టారు. దట్టు ఎవరూ ముందుకు వచ్చి నిలబడిన పక్షంలో అనిల్ కుమార్ యాదవ్కి ఆయన అనుచరుడిగా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్ని అక్కడ నిలబెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ సర్వేలు మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నాయి, ఎవరు నిలబడ్డా సరే నారాయణ గారిని తట్టుకుని నిలబడటం కష్టమే అన్న వాదన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే టీడీపీ, జనసేన అలాగే బీజేపీ ఈ మూడు పార్టీలకు సంబంధించిన కూటమి ఎట్టి పరిస్థితుల్లో విజయఢంకా మోగించబోతుందని చెప్పి గతంలో కూడా మనం టీవీ ఒక సర్వే చేసింది. మనం టీవీ చేసిన సర్వేలో నెల్లూరు నియోజకవర్గంలో అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి అనేక నియోజకవర్గాల్లో వైసీపీ హవా గతంలో నడిచింది. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి సర్వేలో కావచ్చు, ఇప్పటివరకు మనం టీవీ వేదికగా చాలా సర్వేలు మేము ముందు పెట్టాం. నెల్లూరులో మెజారిటీ స్థానాలు కూటమికే దక్కాయి. అలాగే నెల్లూరు సిటీ నియోజకవర్గం కూడా మనం టీవీ చేసిన సర్వే కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి చాలా సర్వేలు కావచ్చు, డెఫినెట్గా కూటమి అభ్యర్థి అక్కడ గెలవబోతున్నారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఒకవైపు వైసీపీ ఎలాంటి అభివృద్ధి లేకుండా ముందుకు పోయిన పరిస్థితి, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధే ఈ రోజుకు మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఈ సర్వేలు కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులే గెలవబోతున్నారు, మెజారిటీ స్థానాలు దక్కించుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా ఒకసారి చూసుకుంటే కాపులకి నలభై వేల ఓట్లు ఇక్కడ ఉన్నాయంట. సో ఇవి కూడా అంటే జనసేన కూడా మద్దతు ఉంది కాబట్టి డెఫినెట్గా ఇది కూడా ఈ ఫ్యాక్టర్ ఉపయోగపడుతుంది. ఈసారి గతంలో మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం రెండు వేల ఓట్ల తేడాతో వైసీపీ గెలిచింది. కానీ ఇప్పుడు యాభై వేల ఓట్ల తేడా కనిపించబోతోంది. యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నారు నారాయణ గారు అని చెప్పి సర్వే ఫలితాలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, మాకు అభివృద్ధి కావాలి, ఇంకేమీ అవసరం లేదు. గతంలో ఎక్కడ అభివృద్ధి ఆగిపోయిందో ఆ అభివృద్ధి ఆగిపోయిన చోట మళ్ళీ ప్రారంభం కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆయన గెలుపు ఇక నల్లేరు మీద నడకే, ఆయన ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరబోతున్నారని చెప్పి అక్కడ ప్రజలు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూద్దాం, ఇక ఎలక్షన్స్ ఎంతో సమయం లేదు, ఫలితాలు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం నుంచి పర్టికులర్గా మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. Thank you.